తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
నేను నెక్స్ట్ స్లైడ్ చూపెడతా మీకు. నెక్స్ట్ స్లైడ్ పెట్టినమ్మా. టీఆర్ఎస్ ప్రభుత్వంలో అంటే ఆయన ఏమన్నాడంటే ఎక్కువ ధర కొని తక్కువ ధరకు అమ్ముతుండ్రు అనేది చెప్పిండు ఆయన. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు, అంటే this only examples, మాకు కొన్ని ఎగ్జాంపుల్స్ తీసి ఏం చెప్తున్నాం అంటే, ఏ సంవత్సరంలో ఎంత ధరకి కొనుగోలు చేసిండ్రు, ఎంత ధరకి అదే ప్రభుత్వం అమ్మిందని మీకు ఒక మొత్తం చెప్పాలంటే ఆ రోజున్న ప్రభుత్వం ఆరు వేల తొమ్మిది రెండు వందల తొంభై నాలుగు కోట్లకి మొత్తం, అంటే ఇక అక్విజిషన్ కాస్ట్ అంతా కలిపితే ఇటువంటి ఆపరేషన్స్కి ఏడు వేల ఆరు వందల అరవై ఒక్క కోట్లు ఖర్చు పెట్టి అది అమ్మింది ఎంత వాల్యూకి? రెండు వేల ఐదు వందల కోట్ల నష్టానికి. అంటే ఉదాహరణ ఏమిస్తున్నంటే వ్యవసాయ ఉత్పత్తుల్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ రైతులను ఆదుకోవడం జరుగుతుంది, లాభ నష్టాలతో సంబంధం లేదనే విషయాలకి ఈ స్లైడ్లో ఏ సంవత్సరం ఏ పంట ఎంత కొన్నారు, ఆ తర్వాత ఎంత అమ్ముకుంది ప్రభుత్వం అనేది ఈ స్లైడ్లో వివరంగా ఇవ్వడం జరిగింది. మీకు ఒక ఒక ఉదాహరణ నేను ఇంకా డీటెయిల్గా చెప్తా. ఇలా మీరు సీరియల్ నెంబర్ ట్వంటీ వన్ చూడాలి. యాసంగిలో మొక్కజొన్న రెండు వందల అరవై కోట్లకి కొనుగోలు చేసి ఆనాటి ప్రభుత్వం తొమ్మిది వందల అరవై కోట్లకు అమ్మింది. అంటే వ్యవసాయ ఉత్పత్తులు కొనుగోలులో ఏ ప్రభుత్వం అయినా సహజంగా కొంత లాభం ఉండొచ్చు, నష్టం ఉండొచ్చు, లాభం నష్టాల సంబంధం లేకుండా జరుగుతుందనే విషయం గత ప్రభుత్వం ఏ సంవత్సరం ఏ పంట కొని ఎంత కమ్మిందని చెప్పి ఈ స్లైడ్లో మేము చెప్పడం జరిగింది. అంటే సగం కంటే తక్కువ ధరకి అమ్మడం జరిగింది. ఆ పాయింట్ మీకు హైలైట్ చేస్తూ నెక్స్ట్ స్లైడ్. గత ప్రభుత్వం గత ప్రభుత్వం వాళ్ళు ఎక్కువ స్టాక్లో ఉన్న యాసంగి ధాన్యాన్ని అమ్మే నిర్ణయం చేశారు. అప్పటి ఆనాడున్న రైస్ మిల్లర్ల అసోసియేషను ప్రభుత్వానికి ప్యాడీ ఖరాబ్ అవుతుంది, ఇన్ఫీరియర్ అయిపోతుంది, డ్యామేజ్డ్ అవుతుంది, డిస్కలర్డ్ అవుతుందని చెప్పి దయచేసి ఈ ఎక్సెస్ ప్యాడీ అమ్మేసేయండి, ఆక్షన్ చేయండి. గత ప్రభుత్వంలో రైస్ మిల్లర్ సంఘం విజ్ఞప్తి మేరకు ఆ ప్రభుత్వం.